నమస్తే, నేను Sahasra. Welcome to our channel. గత ప్రభుత్వంలో మద్యపాన కుంభకోణం ఎలా జరిగిందో, మద్యపానం వల్ల ఎంతమంది నష్టపోయారు, మద్యపానం తాకి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఇవన్నీ మీ అందరికీ తెలిసే ఉంది. అయితే ఈ విషయం పైన ఇవాళ అసెంబ్లీలో ప్రజెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ మీద శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. మరి దానిలో ఏమేమి చూపించారు, ఏంటి అంశాల మీద పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేద్దాం. దానికి సంబంధించిన వివరాలు తెలపడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు. ఆయన అడుగుదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆల్రెడీ చాలా మంది ఈ లిక్కర్ విషయంలో గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి లిక్కర్ విషయంలో కానీ, లేకపోతే ఆ కుంభకోణం విషయంలో కానీ, what ever కానీ చాలా నష్టపోయారు ఆంధ్ర ప్రజలు. సో దానికి సంబంధించిన ఇంకా పూర్తి అఫీషియల్ డీటెయిల్స్ కూడా ఎవరికి సరిగ్గా తెలియదు. మరి ఆ విషయాలన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. సో ఏం కల్పిస్తుంది అందులో, అసలు ఏమున్నాయి అంటారు?
అంటే ఇక్కడ ఏం లేదమ్మా, ఎలక్షన్ బిఫోర్ అంటే 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లో ప్రామిస్ చేశారు లేడీస్కి. జగన్మోహన్ రెడ్డి 2019లో 151 సీట్లు రావటానికి కారణం కూడా ఇదొకటి. ఏంటంటే ఎలక్షన్ మేనిఫెస్టోలో రెడ్యూసింగ్ లిక్కర్ అవుట్లెట్స్, అంటే మద్యపాన షాపులు తగ్గిస్తాను, పేస్డ్ మేనర్ అంటే అంచెలంచెలుగా limit to 5 star hotels, 5 star హోటల్కి మాత్రమే మద్యపానం పరిమితం చేస్తాను, అంటే ఓవరాల్గా మద్యపాన నిషేధం చేస్తానని 2019 ఎలక్షన్ల ముందు ప్రజలకి, మహిళామణులకి ఇచ్చాడు. ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత హోటల్ లిక్కర్ వ్యాపారం అంతా తన చేతి కింద గ్రిప్పులో పెట్టుకున్నాడు. అయితే ఇక్కడ digital India, make in India అని ఒక ప్రోగ్రాం ఉంది. మనం ఏ షాపుల్లోనైనా సరే పర్చేజ్ చేసినా, టీ తాగినా, కూరగాయలు కొన్నా, ఎక్కడ కొన్నా డిజిటల్ పేమెంట్ చేయొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో డిజిటల్ పేమెంట్స్ లేవు. ఈ డిజిటల్ చెల్లింపుల కోసం కొంతమంది హైకోర్టుకు పోయినా కూడా హైకోర్టును కూడా లెక్క చేయలే. అందువల్ల వాళ్ళ ఇష్టారాజ్యంగా ఈ మైన్స్ ఒకటి, లిక్కర్ ఒకటి ప్రధాన ఆదాయ వనరు అన్నమాట రాష్ట్రానికి. దాంట్లో దోపిడీకి అలవాటు పడినటువంటి జే గ్యాంగు మొత్తం వాళ్ళ ఇష్టారాజ్యంగా దోచేసుకున్నారు. ఫస్ట్లో ఎన్ని షాపులు ఉన్నాయంటే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 4380 షాపులు ఉన్నాయి. 4380 షాపులు ఉన్నాయి. దాని తర్వాత ఏం చేశారంటే దాన్ని ఫస్ట్ రెడ్యూస్ చేశారు, అంటే నటించడం అనమాట. 2934 షాపులకి రెడ్యూస్ చేసి మళ్ళీ పెంచారు షాపుల సంఖ్యని. ఎంత? 3392 షాపులకి అవుట్లెట్ చేసి పెట్టారు. ఎన్ని? 3392 అవుట్లెట్లలో వీళ్ళందరూ కలిసి వ్యాపారం చేసుకున్నారు.
గతంలో 31 బ్రాండ్లు ఉండేవి. అంటే అన్ని రకాల బ్రాండ్లు అందుబాటులో ఉండేవి. తాగుబోతులకి అది తాగేవాడు తెలియాలి, నా బొట్టటికి ఎడ తెలుసద్దు. కానీ ఆ తాగుబోతులకి ఒక 31 బ్రాండ్లు అందుబాటులో ఉండేవి. వాటిని అన్నింటిని పక్కన పెట్టేసి జే బ్రాండ్లు, ఆ సారాయంతా ఒకటే, కానీ సీసా మారుద్ది, సీసా మీద లేబుల్ మారుద్ది, లేబుల్ మీద ధరలు మారుతాయి, లోపల ఉండేదంతా ఒకటే. అట్లా చేసి ఏం చేశారంటే ఓవరాల్గా వీళ్ళు చేసింది ఏంటంటే బార్లు 840 బార్లు, మొత్తం బార్లు ఎన్ని పెట్టారు
840 బార్లు అయితే పెట్టడం జరిగింది.
పెట్టడం జరిగింది.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా అంటారా?
దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో శ్వేతపత్రంలో ఇచ్చినటువంటి అమౌంట్ కళ్ళు బైర్లు గనిమే అమౌంట్ అవపడుతుంది. 99,413 కోట్ల 99,413 కోట్ల 50 లక్షలు. అంటే దాదాపుగా 1,00,000 కోట్ల లెక్క వ్యాపారం చేశాడు జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లలో. అంటే మన డీబీటీ పథకం ఉంది కదమ్మా, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకం అని చెప్పేవాడు కదా నవరత్నాల పథకాలకని. మనకేమర్థమవుతుంది ఏడా అంటే ఈ నవరత్న పథకాలన్నీ ఇచ్చింది తాగుబోతులు, క్లియర్గా పడుతుంది. దాంట్లో కేవలము డిజిటల్ ఫోన్పే, గూగుల్ పే ద్వారా చెల్లించిన అమౌంట్ 615 కోట్ల మాత్రమే. ఏడ లక్ష కోట్లు, ఎక్కడ 615 కోట్లు. అంటే ఏదైనా ముందు డిస్టిలరీస్ నుంచి డైరెక్ట్గా ప్రభుత్వ గోడౌన్లోకి పోద్ది, ఆ నుంచి షాపులకు పోవాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే డైరెక్ట్గా వారానికి 2 రోజులు డైరెక్ట్గా ఫ్యాక్టరీ నుంచి నేరుగా షాపులకు పోయేది, అమ్ముకునేది, డబ్బులు ఎత్తుకొని పోయేది. శని ఆదివారం, మండే టు ఫ్రైడే దాకా గవర్నమెంట్కి, తర్వాత నీకేంది 2 రోజులు మాత్రం డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ పోవటం. ఈ విధంగా కూడా దోషేశారు. సరే, ఇలా పిండాకుడు దోస్తే దోశారు, చేస్తే చేశారమ్మా. కొంతమంది ప్రాణాలైతే పోయినాయిగా, ఎంతోమంది ఆడపిల్లలు వితంతువులుగా మారిపోయారుగా. అంటే ఈ 25 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్య ఎంతమంది ఆడబిడ్డలు వితంతువులుగా మారారు, వాళ్ళు ఏ రకంగా చనిపోయారు, ఆ రిపోర్ట్ బయటికి తీస్తే అప్పటి ఎక్సైజ్ మినిస్టర్ మీద, అప్పటి ప్రభుత్వం మీద ప్రభుత్వం చేసిన హత్యలుగా మర్డర్ కేసులు పెట్టవచ్చు. ఎందుకు పెట్టకూడదు అంటే ప్రభుత్వమే ప్రొబిషన్ అంటుంది కదా. ప్రొబిషన్ అంటే అర్థమైంది, ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ పేరు చూసారా, నిషేధం. ప్రొబిషన్ అంటే ఎక్సైజ్.
దాంట్లోనే ఉంది ప్రోహిబిటెడ్ అని, అంటే నిషిద్ధ ఎక్సైజ్.
ప్రొహిబిటెడ్.
చూసావా, అంత ఆడపిల్లోళ్ళ భర్తలు చంపేశారుగా, వాళ్ళందరూ బయటకు వచ్చి కేసులు పెట్టాలి. ఎందుకు భయపడతారు? ప్రభుత్వం తాగిన లిక్కర వల్లే నా భర్త చనిపోయాడు అని చెప్పి అమ్మాయి కేసు పెట్టాలి. ఇప్పుడు పెట్టమనండి, అప్పుడంటే తీసుకోరు కదా. ఇప్పుడు చాలామంది బాధితులైన ఆడపిల్లలు ఉన్నారు కదా, దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి పోయి అప్పటి ప్రభుత్వం సప్లై చేసిన మద్యం వల్ల నా భర్త చచ్చిపోయిండని కేసులు ఎఫ్ఐఆర్ చెయ్యాలి. చేసినప్పుడు ఏ లిక్కరు ఎవడమ్మిండు? నేను ఇంకోటి కూడా చెప్తున్నా అమ్మా, మందు బాటిల్ ప్రభుత్వం అమ్మే మందు బాటిల్కి ఆధార్ కార్డు నెంబర్ వేయకుండా మందు అమ్మకూడదమ్మా. ప్రతి మందు బాటిల్ అమ్మేవాడు కాడ ఆధార్ కార్డు తీసుకోవాలా, డిజిటల్ పేమెంట్ల ద్వారా ప్లస్ ఆధార్ నెంబరు, ఈ రెండు యాడ్ చేయాలా. క్యాష్ పేమెంట్ ఆధార్ వేస్తే ఎవడు తాగుతున్నాని తెలుసద్దుగా, ఎవడు ఏ మందు తాగుతున్నానని తెలుసద్దుగా. ఎందుకంటే వాడు ఆరోగ్యం చెడిపోయినప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ అమ్మా? ప్రభుత్వం ముందు తాగే కదా వాడు ప్రాణం పోగొట్టుకున్నది, ప్రభుత్వం ముందు తాగే కదా హాస్పిటలైజేషన్ అయిపోయి వాడు ఆస్తులన్నీ గుల్ల చేసుకుండేది. అంటే మందు దాపేది ప్రభుత్వమే, వాడు కిడ్నీలు రివల్వర్ జడగొట్టేది ప్రభుత్వమే, మళ్ళీ వాడిని హాస్పిటల్లో పెట్టి ఆరోగ్యశ్రీ అని ముచ్చుకు తగిలించుకొని మళ్ళీ డబ్బులు నొక్కేసేది కూడా ప్రభుత్వమే. ఈ సైకిల్ సిటీ అనేదాన్ని నాలాంటి వాళ్ళు అంగీకరించడం లే. అంటే 1,00,000 కోట్లు లిక్కర్ ద్వారా తీసేసుకొని మేమిచ్చాము, నాకిచ్చాము, నాకిచ్చామని చెప్తారు చూసినావు, ఇది దుర్మార్గం. అయితే ఏడిచ్చిన ఒక impact on consumer health and well being ఒక డాక్యుమెంట్ చదవాలమ్మా. దీంట్లో health indicators, impact on physical health and mental health, ఆశ్చర్యకరమైనటువంటి సుసైడ్ రిలేటెడ్ అనమాట. 100% సుసైడ్ రిలేటెడ్ వచ్చింది. అంటే మందు అందుబాటులో లేకపోతే సుసైడ్ చేసుకున్నవాళ్ళు, మందు కొనుక్కోవటానికి డబ్బులు లేకపోతే, దానికి కారణం ఏంది? ధరలు కూడా విపరీతంగా పెంచడం ఒకటి. రెండు, లీవర్ చెడిపోయిన వాళ్ళ కేసుల సంఖ్య 52% ఇంక్రీజ్ అయినాయంట. అంటే ప్రభుత్వం మందు తాగిన వల్ల వాళ్ళు లివర్ చెడిపోయింది, వాళ్ళు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోలేక వాడు చచ్చిపోయిండు. కాబట్టి ఆ కేసులన్నీ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా? తర్వాత 54% కిడ్నీ పేషెంట్లు తయారయ్యారంట ఈ మందు తాగేవాళ్ళు, ఇంక్రీజ్ అయింది 54%. తర్వాత ఈ డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్లో 2020 నాటికి 343 మంది ఉంటే 2023 4913 మంది జాయిన్ అయ్యారంట డి అడిక్షన్ సెంటర్. అంటే 1300% ఇంక్రీజ్ అయ్యారు. అంటే మందు తాగేవాళ్ళు ఏటేటికి పెరిగిపోతున్నారు. లివర్లు కిడ్నీలు చెడిపోయి వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ కూడా చచ్చిపోయి పని చేయలేక వాడిని అట్ట ఎలక్షన్ కాలంలో వాడికి మందు తాపుతారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత జీవితాంతం 5 ఏళ్ళు వాడు రెక్కల కష్టంతో మందు తాగాలి. కాబట్టి ఇది దరిద్రం అమ్మా వ్యవస్థలో. ఇవాళ గుజరాత్లో మద్యపాన నిషేధం ఉంది, బీహార్లో మద్యపాన నిషేధం ఉంది. ఏమవద్దమ్మా మద్యం లేకుండా చేస్తే ఏమవద్ది? పూర్వకాలంలో కళ్ళు తాగేవాళ్ళమ్మా, కళ్ళు ఆరోగ్యం చాలా బాగలేని వాళ్ళకు కూడా కళ్ళు తాగిపోయేవాళ్ళు. ఈత కళ్ళు, తాటి కళ్ళు, టెంకాయ కళ్ళు అని తాగేవాళ్ళు అనమాట, మంచిదని చెప్పి అనేవాళ్ళు.
కళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది.
కానీ ఇప్పుడేమైంది, ఆ కళ్ళు ప్లేస్లో ఈ పెద్ద పెద్ద బడా బడా వాళ్ళు ఇంగ్లీష్ మందు తెచ్చి తాగేయటం, ప్రజల సొమ్ము లూటీ చేసేస్తున్నారు. కాబట్టి అందువల్ల ఏంటంటే మద్యపాన నిషేధం వైపుగా అడుగులు వేయాలే కానీ ప్రభుత్వాన్ని మద్యాన్ని ప్రోత్సహించకూడదు అనేది నా యొక్క అభిమతం. అది బ్రాండ్ లేదు, పాడు లేదమ్మా. మద్యాన్ని అసలు బ్యాన్ చేసి ఇవాళ అనారోగ్యం పాలు కావటానికి కారణం, ప్రధాన కారణం ఇవాళ షుగర్ జబ్బులు అధికంగా కావటానికి వరన్నం ఎలా మూలమో అలాగే బీరు కూడా ఒక కారణం అమ్మా. ఈ కుర్ర పిల్లోళ్ళందరూ బీరు తాగి బీరు తాగి ఈ షుగర్ జబ్బులు తెచ్చుకున్నారు.
కానీ మద్యపానం వల్ల గవర్నమెంట్ కి చాలా ఆదాయం వస్తుంది, దాన్ని అమ్మడం వల్లనే.
ఎందుకమ్మా ఆ దరిద్రపు ఆదాయము? ఆ దరిద్రపు ఆదాయం ఎందుకంట అంటే మనుషులు ప్రాణాలు తోడేసి ఆదాయం దేనికంట? వాని ప్రాణాలు హరించేటటువంటి మద్యపానం అసలు నిషేధం చేయాలమ్మా. మద్యాన్ని బంద్ చేసేసి ప్రజల్ని ఆరోగ్యవంతమైన సమాజం కావాలి కానీ వాడికి అనారోగ్యం పాలయ్యే సమాజం ఉండకూడదు. నా దృష్టిలో అయితే మద్యపానాన్ని నిషేధించడమే ఉత్తమోత్తమైన మార్గం అని మాత్రం నేను చెప్పగలను.
రైట్ అండి, సార్ చెప్పినట్టుగా, మధు సార్ చెప్పినట్టు మద్యపానం వల్ల ఆదాయం పక్కన పెడితే అనారోగ్యం, దానివల్ల నష్టాలే తప్ప ఇంకా ఏం లేదు. దీన్ని నిషేధించే విధంగా ప్రభుత్వం కూడా అడుగులు వేయాలనేది కోరుకుంటున్నారు. మనం కూడా ఆ విధంగానే కోరుకుందాం. Thank you.